వెల్కమ్ టు ఎంజీ నైన్ న్యూస్ కామందొడ్డి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో శవం కర్నూలు జిల్లా కోసికి మండలం కామందొడ్డి గ్రామంలో గ్రామ శివారులో గల పొలాలలో గుర్తు తెలియని మగ శవం కలకలం రేపింది ఉదయం తొమ్మిది గంటల సమయంలో పొలానికి వెళ్లిన రైతు తన వరి పొలంలో శవాన్ని గుర్తించి వెంటనే గ్రామస్తులకు కోసికి పోలీసులకు సమాచారం అందించారు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మరియు గ్రామస్తులు మగ వ్యక్తి శవం ఉబ్బిపోయి పురుగులు పట్టి ఉండటంతో పైగా రెండు కాళ్లు ఏవో జంతువులు తిన్నట్టు ఉండటంతో వ్యక్తి చనిపోయి నాలుగు రోజులయ్యి ఉంటుందని అనుమానిస్తున్నారు కర్ణాటక మద్యం తరలించిన క్రమంలో తాగిన బైకంలో కింద పడి చనిపోయి ఉంటాడని ప్రాథమికంగా గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు గ్రామస్తుల సహాయంతో శవాన్ని బోర్డులో ఉన్న శవాన్ని దొరలించి పరిశీలించారు సదరు వ్యక్తిని ఎవరైనా కొట్టి చంపారా లేక ఆత్మహత్యనా లేక తాగిన బైకన్లో పడి మృతి చెందాడా అన్న కోణాలపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు సదరు మృతి చెందిన వ్యక్తి కోసిగి మండలంలోని అగసునూరు గ్రామానికి చెందిన రాగరాజు గుర్తించి పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్టు సమాచారం న్యూస్ ఛానల్